వచ్చిందంటారు?
భారతదేశ సాంప్రదాయము చాలా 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 గొప్పది. అందులో ప్రతి చిన్న చిన్న విషయాలలో కూడా ఆధ్యాత్మిక సత్యాలు బోధించబడ్డాయి. మనకు ఆ సందేశ రూపకంగా మౌన సందేశాలుగా అందించబడ్డాయి. దాన్ని మనం ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి గౌరవిస్తున్నాం. ఇప్పుడు మనం పెళ్ళిళ్ళు చేస్తే కాలి మెట్టులు పెట్టిస్తాం, మంగళసూత్రాలు కట్టిస్తాం, ప్రమాణాలు చేయిస్తాం, అన్నీ చేస్తాం కదా.
అవును,
వాళ్ళు అగ్నిసాక్షిగా ప్రమాణాలు చేస్తాం. మనకు దహించే అగ్ని వంటి దేవుడు ఉన్నాడుగా.
దేవుడే.
కాబట్టి పతియే ప్రత్యక్ష దైవం అంటారు హిందూ సాంప్రదాయంలో. మరి స్త్రీలారా మీరు ప్రభువుకు లోబడ్డట్టుగానే మీ భర్తకు లోబడమంటే అది కనబడే దేవుడు అన్నమాటే కదా. కాబట్టి నేనైతే నేను ఎవరినో సంతోషపెట్టాలి, ముఖస్థుతి చేయాలనే ఉద్దేశం కాదు. To the core of my being I'm an admirer of Indian culture. నేనేం ఇది వెటకారం కాదు, ఇంకెవరినో సంతోషపెట్టాలని ముఖస్థుతి కాదు. నేను I'm a great admirer of Indian culture. ప్రతి చిన్న చిన్న విషయాలు ఇండియన్స్ తిట్టుకునే తిట్లలో కూడా ఆధ్యాత్మిక సత్యాలు ఉంటాయి. రే నీ తాడు దిగా అని అంటారు.
<laughs>
సొలొమోను చెప్తాడు ప్రసంగం, వెండి త్రాడు తెగిపోవు అని అంటాడు. ఆధ్యాత్మిక సత్యాలు ఉంటాయి. కనుక భారతదేశం చాలా గొప్ప. మిగతావి అసలు మన దేశం యొక్క కాలిగోటికి కూడా సరిపోదు. కల్చర్, మన సాంప్రదాయాలు ఇవన్నీ గొప్ప. అయితే అన్నీ కలిగి ఉండి వేదములలో ఉన్నటువంటి నాదబ్రహ్మమును వీళ్ళు గ్రహించలేకపోతున్నారు. అదే బాధ. కల్చర్ను గౌరవిస్తే ఇక్కడ చెప్పిన మోక్ష మార్గాన్నే వెంబడించాలి, అదే కల్చర్ అనుకుంటున్నారు. కల్చర్ వేరు, మోక్ష మార్గ మోక్ష సాధన మార్గాలు వేరు. ఈ రెండు ఆధ్యాత్మికం. కల్చర్ అంటే సామాజికం, సామాజికం. మోక్ష సాధన కొరకు మాత్రం క్రీస్తు తప్ప ఇంకొక దారి లేదు అని అనగానే వీళ్ళకి మనం శత్రువు అయిపోతున్నాం. అరే అది వేరు, ఇది వేరు subject Babu. I can believe in Christ and still be a good Indian patriotic citizen. క్రీస్తుని నమ్మినా నేను దేశభక్తుడనై ఉండగలను అనేది వీళ్ళు గ్రహించలేకపోతున్నారు. నువ్వు నువ్వు దేశభక్తుడు అయితే ఆ వేరే దేశం దేవుణ్ణి వదిలేయాలి అని మూర్ఖంగా మాట్లాడుతున్నాను. నేను అది అంగీకరించను. అది.